హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం మన ఇంటికి అనేది వాటర్ ప్రూఫ్ ఫ్లోరింగ్ చేయించుకుంటే స్లాబ్ మీద ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. దీనికి అనేది మనం వెయ్యి స్క్వేర్ ఫీట్కి అయితే ఎస్టిమేషన్ వేయడం జరిగింది. దీనిని ఒక స్క్వేర్ ఫీట్కి డివైడ్ చేస్తే మనకి ఈజీగా అర్థమయ్యే అవకాశం ఉన్నది. దీనికి వచ్చేసి ఫస్ట్ మనం వెయ్యి స్క్వేర్ ఫీట్కి అనేది ఒక ఐదు టన్నులు ఇసుక పట్టే అవకాశం ఉన్నది. ఇసుక అనేది పదహారు వందల రూపాయలు చూసుకుంటే కనుక దీనికి అనేది ఎనిమిది వేల రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన సిమెంట్ అనేది పదిహేను బ్యాగులు పెట్టే అవకాశం అనేది, ఒక బ్యాగ్ ధర వచ్చేసి నాలుగు వందల రూపాయలు చూసుకుంటే కనుక దీనికి వచ్చేసి ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన వాటర్ ప్రూఫింగ్ అనేది డాటర్ ఫిక్సిట్ త్రీ జీరో వన్ తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఒక లీటర్ అనేది నూట ఎనభై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. మొత్తం టోటల్ వచ్చేసి మూడు వందల అరవై రూపాయలు, అంటే రెండు లీటర్లు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మేస్త్రీలు అనేది ఒక స్క్వేర్ ఫీట్కి అనేది ఇరవై ఐదు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అంటే గ్రౌండ్ ఫ్లోర్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ పెరిగే కొంది మనకి ఇంకో పది రూపాయలు ఛార్జెస్ పెరిగే అవకాశం ఉన్నది. దీనికి అనేది మనకి ఒక స్క్వేర్ ఫీట్ కానీ ఇరవై ఐదు వేల రూపాయల వరకు అవుతుంది. ఈ టోటల్ మొత్తం వచ్చేసి మనకి ముప్పై తొమ్మిది వేల మూడు వందల అరవై రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా మనకి ఒక స్క్వేర్ ఫీట్కి డివైడ్ చేస్తే దీనికి వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు రూపాయల వరకు ఒక స్క్వేర్ ఫీట్కి అయ్యే అవకాశం ఉన్నది. అది మనకి ఫ్లోరింగ్ అనేది చేయించే ముందు మనకు నీట్గా స్లాబ్ ఉంటే కనుక, లేదు స్లాబ్ మీద పాత ఫ్లోరింగ్ ఉంది తీసేయాలి, లేదంటే కొంచెం సాఫ్ చేస్తే ఎక్కువ పని ఉంటే మటుకు మనకనేది ఇంకా పది నుంచి పదిహేను రూపాయల వరకు ఎక్స్ట్రా అయ్యే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ కామెంట్ చేయండి, ఆ వీడియోతో ముందుకు వస్తాం. Thank you for watching.